ఉదయం నాలుగు లేదా ఐదు గంటలకే లేవడం. గంగ లేదా గోదావరి తీరానికి వెళ్లి తలస్నానం చేయడం. వాతావరణం చల్లగా, నీటి చప్పుడు వినిపిస్తూ ఒక్కో విద్యార్థి తన రోజుని శుభ్రంగా మొదలు పెడతాడు. స్నానానికి తర్వాత సంధ్యావందనం, ఓం భూర్భువస్సువః అని మంత్రాలు. తర్వాత గురువు వద్దకు వెళ్లి నమస్కారం చేస్తాడు. విద్యాభ్యాసం అడుగడుగునా వినయంతో. గురువు చదివించిన పదాలను విద్యార్థులు పునరావృతం చేస్తారు. అన్నం కూడా స్వయంగా తెచ్చుకోవాలి. వీధి వీధిగా భిక్ష కొరకు వెళ్తారు. అంతకు మించిన ధర్మబోధ ఇంకేదీ లేదు. తర్వాత ఆహారాన్ని కలిసి భోజనం చేయడం. విద్యలో భాగంగా సేవ కూడా అవసరం. బట్టలు తానే ఉడికించుకోవాలి. తోటలో పనిచేయాలి. గురుకులం అంటే చదువుతో పాటు జీవన పాఠాలు. సాయంత్రం మళ్లీ సంధ్యావందనం. తర్వాత గీతా శ్లోకాల పఠనం, ధ్యానం. తనలోకి తనం చూసే సమయం. సాధారణమైన మంచం, బయట నుండి పూల సువాసన. తలదించుకుని నిద్రపోయే విద్యార్థి మనసు ప్రశాంతంగా ఉంటుంది.